ఒరే గోలుకొండ రహన్యాన్ని చేత కోకల పకీరు.
గోలుకొండ రాణి అని విడిచి గోగల బకీరు నేను.
ఒకటి రెండు మూడముల చేత కోకల పకీరు.
ఒకటి రెండు మూడు అమ్మడెళ్ళితే గోగల బకీరు నేను.
నిమ్మల్ల నెహరలు దట్టే కోకల పకీరు.
నిమ్మల్లా నీరల్ల దాటితే గోగల బకీరు నేను.
సముద్ర చీకటి దట్టే కోకల పకీరు.
సీమదోడి శ్రీ కడివి దాటితే గోగుల బకీరు నేను.
పాముదర పరికలు దట్టే కోకల పకీరు.
అముదూరి పరి కడివి దాటితే గోగుల బకీరు నేను.
పన్నెండముల పైన చేత కోకల పకీరు.
పన్నెండు అముడు పైన మళ్ళీ గోగుల బకీరు నేను.
డెలివరీ కోచారు చేత కోకల పకీరు.
ఢిల్లీ కాచారికి వచ్చి గోగుల బకీరు నేను.
ఓయ్
మహాత్మా నా కొనాత్మ
ఓయ్,
మహాత్మా నేనేలో
అయినా ఇక్కడ కావులున్నావు కదా, ఎవరు నువ్వు?
నేను మా అమ్మ కొడుకు, మా అప్పకు బిడ్డ, నా పెళ్ళాం కల్లుడు,
సర్లే, అల్లుడు కాదప్పా,
యజమానుడు యజమానుడు, నా బిడ్డలకి తండ్రి.
నువ్వు కాక వేరే వాళ్ళు అవుతారమ్మా.
ఇంకెవరు నువ్వు అంటివే?
అయినా మీ ద్వారం ముందర కావులు ఉన్నావు కదా, ఎవరు మంత్రివని?
ఏయ్ నువ్వు సరిగ్గా కోసం వెళ్ళి. ఓ అట్లా నేను డెలివరీకి చేరవేలే టీపీ సుల్తాన్ మంత్రి దేవా.
అయినా గోల్కొండ వెళ్ళ వెళుతున్నట్టు గోగల పక్కన సహాయం వచ్చినాడని,
నువ్వైనా ఎక్కడ మొదలు జిప్పు ఓపెన్ అయిపోయింది.
గోల్కొండ వెళ్తున్నట్టు గోగల పక్కన సహాయం వచ్చినాడని నేను రాతో మాట తెలుపు.
అయి పోగును ఏం స్వామి, నీకు నిక్కదే అంత పొడుగు ఉంది, ఇంక లోపల మలతాడు అంత పొడుగు ఉండాలి నీకు.
సరిపో.
ఓ పా సుల్తాన్ మహారాజు టీపుల సుల్తాను నేను.
ఢిల్లీ దర్బారు చేత ధీరుడు మన కాడు నేను.
ఢిల్లీ వెరీ తరబారు విడిచితే టీపుల సుల్తాను నేను.
ఒకటి రెండు మూడు అమడుల ధీరుడు మన కాడు నేను.
ఒకటి రెండు మూడు అమడెళ్ళితే టీపుల సుల్తాను నేను.
మంత్రి కొన్ని భర్తకు చేత ఢిల్లీ పచ్చావో నేను.
ఢిల్లీ పడవర్తుకొచ్చి ఢిల్లీ పంజాబు నేను.
ఏరు మహామంత్రి,
ఏం బాబా
ఇటువంటి సమయమున ఈ సభాంగులకు నన్ను పిలిపించిన ఉత్సాహం చేయమరా మహామంత్రి.
ఎవరో పరమటి దేశం గోల్కొండ వెళ్ళే గోల్ బెగిరి సాహిబ్ వచ్చినాడు దేవా. ఎలా మా కొంపలా కట్టలు దూరేది మీరు? ఏం మీ కొంపల్లోకి ఏమన్నా వస్తాం మేము? అయి పుట్టిన సోట్లతో మా కొంపలాకి దూరుతూ ఉంటారు. అది ఎంత చిన్నగా వస్తుందో జేసీబీ వచ్చినట్లు.
మహామంత్రి ఏమి ఏదో మగనే ఏ మేరా बात मालूम नहीं तेरे को,
ఎలా మగనే చెప్పబ్బా, నన్ను అట్లు నువ్వు. ఓ పాత బాలమ్మా,
मेरा बात मालूम नहीं तेरे को,
ఓ పాత బాలు మాతో బాగా పిలుతావు.
कल्ला काट डाल तो साला तेरे को. इज्जत से आना, इज्जत से बात करना, आजा नहीं निकल को साला.
అమ్మాయినా my నాయత్ బోలే రే.
ఏ జాగ్రత్తగా ఉండము.
అయిపో నీతో అన్నీ ఏయ్ అంటే నువ్వు
నేను ఎవర్రా
నువ్వు తొర్రా
నువ్వు
నీకింది పియ్య.
కదా అంటే నన్ను అన్నట్లే నన్ను అంటున్నా నువ్వు.
నేను ఆపుతాను అంటే నువ్వు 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 కొడతావు.
మహామంత్రి ఏ అయినాను ఈ సభ ముందుకు నేను పిలిపించిన వస్తాను బ్రహ్మమంత్రి.
ఇప్పుడు పరమర దేశం గోల్కొండ వెళ్ళే గోల్ బిగ్గర్ సాహెబ్ వచ్చినాడు. మన డెలివరీకి చారు ముందర ఉన్నాడు.
అంటే ఏ పరమడి దేశం గోలు కూడా వెళ్ళబడిన గోగల పాకిర్ సాహెబ్ వచ్చినాడన్నమాట.
చచ్చినాడప్పా.
మరి ఆ సోడులు నాడు మహామంత్రి
మన డెలివరీకి చారు ముందర ఒకటి ముందర ఉన్నాడు.
అంటే గోకుల పాకిర్ సాహెబ్ అనగా మన కులగురువు కదా.
అయిపోయా.
అంటే మన ఢిల్లీ వేరు కచేరీ మహాద్వారం ఉన్నారన్నమాట.
ఉన్నాడు ఉన్నాడు.
అంటే ఈ ఢిల్లీ పాచవాగ్ని మన కులగురువు అయినట్టు గోకుల పకీర్ సారి బాయికి ఒక్కసారి ఆహ్వానము.
లోపలికి రమ్మన్నల్లా అయిపో బా ఫకీర్ సాహెబ్,
అవును
మహామంత్రి
మా ఢిల్లీ పంచ వాకినైంది, నువ్వు అర్జెంటుగా లోపలికి రావచ్చు.
సరే. ఒరే దండమయ్య పది వేల దండ టిబుల సుల్తాను,
దండమయ్యా పదివేల దండమే టీబుల సుల్తాను నీకు,
నీకు జన పదివేల దండ టిబుల సుల్తాను.
నీకు చాలా పదివేల దండమే టీబుల సుల్తాను నీకు, నీకు నువ్వు శుభం గెలక పని ఎంత పోవచ్చు.
ధనములు పెడుతున్నావు. నీ పల్లి యావది, నీ పట్నం యావది, నీ పేరు యావది ఒక్కసారి వినిపించవయ్యా.
అయ్యా టిబుల్ సుల్తాను నోదే పరమడి దేశము గోల్కొండ, అంటే గోల్కొండ వెళ్తున్నట్టే నా పేరు గోగల పగిరి సహాయబంధుడు.
ఏమి ఏ పరమడి దేశం గోలు కూడా వేలబడిన గోగుల పకీర్ సాహెబ్ అన్నమాట.
అవును
అంటే నా డెలివరీకి వచ్చిన వృత్తాంతం ఏమయ్యా గోగుల పకీర్ సాహెబ్?
అయ్యా టిబుల్ సుల్తాను, నా గోల్కొండ చుట్టారా పన్నెండు జనాల హరితము కలుగు. ఆ అగ్రితము లోపల ఏ కలియుగములో లేని ఒక శనగల పంటలు పెట్టి గొప్ప గొప్పగా పేరు పొంది ఉంటే.
ఎవరు నీవు?
అవును, ఆ ఆ దేవులకము దేవేంద్రుడు నా పంటలు తెచ్చే మనిషి వర్చలేక నా పంటలంతా నాశనం చేస్తుండే. అవును, ఆ దేవులోకము రెక్కలు చదిని బట్టి బంధించి ఉన్నాను. అది నీ వర్ధన విగ్రహమని వచ్చినానయ్యా.
ఏమి పెట్టి బంధించున్నావు అన్నమాట.
అవును.
అంటే ఈ ప్రపంచంలో కానీ దేశంలో కానీ నీ గురంపలు కొనేవారు లేరని ఏయ్! ఈ ఢిల్లీ వేరు కచేరీ వెళ్తున్నా ఢిల్లీ పాచావు దగ్గర నీ గురంపిల్ల విక్రయించినావు కదా.
అవును.
అయినాను గోగుల ఫకీర్ సాహెబు నీ గురంపిల్ల ఏమే పనులు కావస్తున్నది?
ఓ అయ్యా డిపోజింతాను అంగా వంగ కళింగ కాశ్మీర నేపాల భూపాల డెబ్బై ఆరు రజాన రజులు నూట ఎనిమిది మేటి బలముల పైన పందాలు గెలిచిందేవా.
ఏమి అంగ వంగ కళింగ నేపాల భాగ్ర బర్బర ఇది కాక యా నూట ఇరవై మేటి పలుపుల పాలగలుగుతావు, యా డెబ్బై ఆరు దేశాలు ప్రజాప్రజలతో పందాలు గెలుస్తుంది నీ గురుపిల్ల అన్నమాట.
అవును.
అంటే నీ గురుపిల్ల ఎంత వెలబాలుతున్నదయ్యా గోగుల పకీర్ సాహెబు?
కోటి వరహాలు ఇచ్చే కొనవచ్చును.
ఏమి నీ గురుపిల్ల కోటి వరహాలు బలుతున్నదా?
అవును.
అంటే చాలా సంతోషమయ్య. కానీ ఈ కనక సింహాసనం పైన అలంకరింపవే గోగుల ఫకీరు. ఏరా మహామంత్రి, ఏ ఎవరో మాట మాటికి మునికృష్ణ ఇక్కడ
కృష్ణ నువ్వు కాదులేపా, ఆ ట్యాక్ పిల్లి కృష్ణ విని.
ఏ పరమట దేశం గోల్కొండ వెళ్ళబడిన ఆ గోగుల పకీరు సాహెబు వారిని మంత్రతంత్ర విద్యలతో ఉపయోగించి ఒక్కొక్క గుర్రంపిల్ల బంధించున్నాడట.
సరే. అవును, ఇంకేం చేయాలి కూడా?
ఆ గుర్రంపిల్ల యా నూట ఎనిమిది మేటి పలుమిని పాలేగలదా డెబ్బై ఆరు దేశపు రజాపరాజులతో పందాలు గెలుస్తున్నదట.
ఆహా కురుమ ఇంకేం చేయాలి కూడా?
అవును, ఆ గుర్రంపిల్ల కోటి వరహాలు బలనట.
కోటి వరాలు
ఇప్పుడు మన డెలివరీ కచేరీ హజార్ కచేరీ పోయి కోటి వరహాలు కై కొని వచ్చి ఈ గోగుల దగ్గరికి వచ్చి ఈ గృహములు కైకొని పోయి మన గ్రూపుల మీద కట్టివేయమరా మహంత్రి.
పోయి కోటి వారాలు ఇచ్చి కొనవచ్చు మన గురుముని.
అవును,
నీ ఏకని ప్రకారం ఖజానాలకు పోయి కోటి వారాలు ఎత్తుకుంటా వల్ల పైసలే.
అలాగే భైరవు.
ఆహా ఊరే దేవ సభరా నేను విడిచి మంత్రి కురుడు నేను.